ప్రకృతి సర్వస్వం. ఆ ప్రకృతి ఒడిలోనే జీవనం. పచ్చని వాతావరణం నడుమ కొలువైనదే కూర్మ గ్రామం. ఆధ్యాత్మికతతో జీవనం పరిపూర్ణమన్నట్టుగా కనిపిస్తుంది ఈ పల్లె జీవన విధానం. మరుగున పడిందనుకున్న పురాతన సాంస్కృతిక జీవనాన్ని కళ్లకు కడుతున్నారు. కట్టుబొట్టుతో పాటు మన పద్ధతులు, ఆహారపు అలవాట్లకు పునరుజ్జీవనం పోస్తున్నారు. నేటి మానవాళికి అనంతమైన సందేశాన్ని ఇస్తున్నారు. కుగ్రామం అంటే నిజంగా కుగ్రామమే. పట్టుమని 10 కుటుంబాలు కూడా ఉండవు. శ్రీకాకుళం జిల్లాలో శ్రీముఖలింగ క్షేత్రానికి దగ్గరలో ఉన్న కూర్మ గ్రామంలో ఇక్కడి వారి జీవనశైలి పూర్తిగా ప్రాచీన వైదిక వర్ణాశ్రమ పద్ధతుల్లో కనిపిస్తుంది. నిత్యం ఆధ్యాత్మిక భావన ఉట్టిపడుతూ ఉంటుంది. ఈ గ్రామంలో మొత్తం 56 మంది నివాసం ఉంటున్నారు. ప్రాచీన గ్రామీణ ప్రజల పద్ధతులు, గురుకుల జీవన విధానానికి ఈ గ్రామం నిలువుటద్దం. ఆధునిక కాలానికి ఏమాత్రం సంబంధం లేని పల్లె జీవనం ఇక్కడ కనిపిస్తుంది. పాతకాలంలో ఉన్నటువంటి ఇల్లే ఇక్కడ దర్శనమిస్తాయి. మట్టి, ఇసుక, సున్నంతో కట్టిన ఇల్లు మళ్లీ మనల్ని 100 ఏళ్లు వెనక్కి తీసుకెళ్తాయి. ఇళ్ల నిర్మాణానికి వీరే మేస్త్రీలు, కూలీలు. ఇసుక, సున్నం, బెల్లం, మినుములు, కరక్కాయలు, మెంతులు మిశ్రమంగా చేసి గానుగలో ఆడించి గుగ్గిలం మరగబెట్టిన మిశ్రమంతో ఇళ్లు నిర్మించారు. నిర్మాణంలో సిమెంటు, ఇనుమును ఏమాత్రం వాడరు. ఒకప్పుడు పాటించిన పాత పద్ధతులనే పాటిస్తూ వ్యవసాయం చేస్తున్నారు. యంత్రాలు, రసాయనాలు అవసరం లేకుండానే సాగు చేసుకుంటూ తమకు కావలసిన పంటలను పండించుకుంటున్నారు. అంతేకాదు, రోజు సరిపడా కూరగాయలను కూడా పండించుకుంటున్నారు. ఒకరు వేదం నేర్పే గురువుగా, ఒకరు వ్యవసాయం చేసే రైతుగా, మరొకరు బట్టలు నేనే నేతన్నగా, ఇంకొకరు వడ్రంగిలా, ఇలా ఎవరి అభిరుచి వారిది, సామర్థ్యానికి తగ్గ పనిచేస్తారు. భారతీయ సనాతనం అంటే కట్టు, బొట్టు, వేషధారణ మాత్రమే కాదు, పండించే పంటలలోనూ సనాతన పద్ధతులుండాలంటారు. అందుకే ఇక్కడ వ్యవసాయం, పశుపోషణ ఒక సాధారణ వృత్తి. ఒకప్పుడు పండించిన బ్లాక్ రైస్, రెడ్ రైస్ వంటి దేశీయ వరి వంగడాలనే ఇక్కడ పండిస్తున్నారు. ఏడాదికి సరిపడా ధాన్యం పండించుకుంటారు. డబ్బులతో పని లేకుండా ఒకరికి ఒకరు సహాయపడుతూ సాఫీగా జీవనాన్ని సాగిస్తున్నారు. నిత్యావసరాలైన కూడు, గుడ్డ ప్రకృతి నుంచే పొందొచ్చంటారు. సరళ జీవనం, ఉన్నత చింతనం వీరి విధానం. విత్తనం నాటింది మొదలు కోతల వరకు సొంతంగా పండిస్తారు. బట్టలను ఉతికేందుకు కూడా డిటర్జెంట్ వాడరు. సహజ సిద్ధమైన కుంకుడుకాయ రసంతో ఉతుక్కుంటారు.
ఉదయ భజన, ప్రసాద స్వీకరణ తర్వాత రోజువారీ పనులకు వెళ్తారు. ఇక్కడి గురుకులంలో విద్యార్థులకు ఉచిత చదువుతో పాటు సకల శాస్త్రాలను, వైదిక శాస్త్ర ఆధారిత విద్యా విధానం, ఆత్మ నిగ్రహం, క్రమశిక్షణ, సత్ప్రవర్తన, శాస్త్ర అధ్యయనంతో పాటు వ్యవసాయం, చేతి వృత్తులు, తల్లిదండ్రులకు గురువుకు సేవ చేయటం లాంటివి కూడా నేర్పుతారు. వయసు, ఆసక్తిని బట్టి చేతి వృత్తులపై శిక్షణ ఇస్తారు. ఉన్నత చదువు చదువుకున్న ప్రాచీన పద్ధతులను మాత్రం వీడాలనుకోలేదు. అందుకే 2018లో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం వ్యవస్థాపకులైన భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల శిష్యులు ఇక్కడ తమ కుటీరాలను ఏర్పాటు చేసుకుని నివసిస్తున్నారు. వ్యవసాయం, ఇళ్ల నిర్మాణం, ధర్మ ప్రచారంలో గ్రామస్తులు మమేకమవుతారు. సాయంత్రం ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. రామాయణం, భాగవతం, భగవద్గీత మొదలైన పురాణాలు, వేదాలు, ఇతిహాసాలు, శాస్త్రాలను నేర్పుతుంటారు. చదువు అనేది ఇక్కడ కేవలం మనం ఆ భగవంతుని గురించి తెలుసుకోవటానికి, ఆయన సూచించిన మార్గంలో నడవటానికి ఉపయోగపడాలని వీరు నమ్ముతూ ఉంటారు. ఇక్కడి విద్యార్థులు తెలుగు, సంస్కృతం, ఆంగ్లం, హిందీలో అనర్గళంగా మాట్లాడతారు. ఆధ్యాత్మిక చింతనతో ప్రకృతి మధ్య ప్రశాంతంగా నివసిస్తున్నారు. పూర్వం తాత ముత్తాతలతో కలిసి జీవించిన సందర్భాన్ని కూర్మ గ్రామం కళ్ళ కడుతుంది. ప్రకృతితో మిళితమైన మనిషి జీవితం ఎలా ఉంటుందో నేటి తరానికి చాటి చెప్తుంది. ఇక్కడ ఉంటున్న వారంతా గొప్ప కుటుంబాల నుంచి వచ్చిన వారే, లక్షల్లో జీతాలు తీసుకున్న వారే. కానీ యాంత్రిక జీవితంతో విసుగు చెందారు. ఆధునిక జీవితంలో ఆనందం కంటే మట్టి ఇంటిలో, పూరి గుడిసెలో నివసిస్తున్నప్పుడే చాలా ఆనందంగా ఉందంటున్నారు వీరు. ఉదయం కరెంటు, ఫ్యాన్లు, టీవీలు, ఫోన్ల మాటే ఎరగరు. విద్యుత్ ఉంటే సౌకర్యాలు పెరుగుతాయి, అందుకు డబ్బు అవసరమవుతుంది. దానివల్ల మళ్లీ యంత్రాంగంగా మారే ప్రమాదం ఉందంటారు. ఇదే వీరి జీవన విధానం.